నేను మీ రాజు. ప్రస్తుతం మనతో పాటు వెంగళరావు నగర్ మాజీ కార్పొరేటర్ కలారి మనోహర్ గారు ఉన్నారు. మనోహర్ గారు నమస్కారం అండి.
నమస్తే.
సో చాలా రోజులకు కలిసినాం.
ఎలక్షన్ బిజీ కదా, మీకు తెలుసు, కొత్త పార్టీ, కొత్త ఫ్రెండ్స్, కొత్త పరిగెత్తాలి కదా. We have to meet with so many people.
అదే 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 దానికన్నా ఒక రోజు ముందు బీజేపీలో ఉన్నారు, నెక్స్ట్ congress అనగానే షాక్ అయినాం. సో ఎట్లుందన్న congress ప్రచారం ఎట్లుంది? అభ్యర్థి విషయంలో కావచ్చు, తర్వాత రౌడీజం గుండాయిజం అని చెప్పేసి తన పైన చేస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు. సో మీరు ఎప్పటి నుంచో నవీన్ యాదవ్ గారితో సన్నిహితంగా ఉంటారు కాబట్టి ఏ విధంగా ఉంటాడు అనుకోవచ్చు నవీన్ యాదవ్ గారు?
జూబ్లీహిల్స్ రాజకీయాలు పార్టీలకు అతీతంగా ఉంటుంది. మాగంటి మీద కేంద్రీకృతమే ఉంటుంది. Maganti group, Maganti anti group.
Okay
Maganti anti గ్రూప్లో నాది ఒక కీలకమైన పాత్ర ఉండేది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి మాగంటిని ఎదుర్కోవడం నా జీవితం అయిపోయింది. ఈ పరంపరలో నేను పార్టీని మారాల్సి వచ్చింది. ఈరోజు నేను congress పార్టీలో మారినా కూడా ఆ రోజు మాగంటి గారిని ఎదుర్కొనే దాంట్లో నవీన్ యాదవ్ గారు కానీ శ్రీశైల యాదవ్ గారు ఒక కీలకమైన పాత్ర ఉండేవాడు. ఆ రోజు ఇండిపెండెంట్లో కూడా నాకు ఒక కీలకమైన పాత్ర ఉండేది. ఆ చిన్న పిల్లవాడిని ఇండిపెండెంట్ చూడడం నాకు కీలక పాత్ర. అటువంటి వాళ్ళకి రుణం తీర్చుకునే అవకాశం నాకు వచ్చింది. పార్టీలకు అతీతంగా శ్రీశైలం యాదవ్ గారికి, నవీన్ యాదవ్ గారికి సపోర్ట్ చేయడానికి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో congress పార్టీలో చేరడం జరిగింది.
ఓకే, సో గెలుస్తారంటారా?
మేము పరిగే గెలుపుడు, ఇది గెలుపు కేక్ వాక్ అండి. నేను ktr గారి విఘ్నతకు వదిలేస్తున్నా. ఒక బీసీ బిడ్డ, బీఆర్ చదువుకున్న బిడ్డ, అతన్ని రౌడీ అని ముద్ర వేయకండి. కల్వకుంట్ల కుటుంబానికి వారసత్వంగా మీ నాన్నగారు సీఎం అయితే నువ్వు సీఎం కావచ్చేమో, మంత్రి కావచ్చేమో, కానీ ప్రతి డాక్టర్ కొడుకు డాక్టర్ అవడు, ప్రతి యాక్టర్ కొడుకు యాక్టర్ అవడు, ప్రతి పొలిటీషియన్ కొడుకు పొలిటీషియన్ అవడు. మీకు తెలుసు, రాష్ట్ర రాజకీయాల్లో మీరు చూస్తుంటారు, ఏ ఏ ఒక్క సీఎం కొడుకు కూడా మళ్ళా సీఎం కాలేకపోయాడు. కాబట్టి వారసత్వం ఉండదు. ఎవరో తరాలో జరిగింది. నువ్వు చిన్న పిల్లాడికి నవ నవ యువక నిర్మాణం అని పెట్టి ప్రజల కోసమే, ప్రజల్లో మమైకమైంది అతి సౌమ్యుడైన నవీన్ యాదవ్కి ఆ విధంగా మీరు మాట్లాడుతూ చరిత్ర తప్పిదు. ఒక బీసీ ఎదుగుతున్న బీసీ నాయకుడికి మీరు కించ కించపరిచే విధంగా మాట్లాడుతూ చాలా తప్పు ktr గారు. మీ పోరాటం congress మీద, మీ పోరాటం నవీన్ యాదవ్ మీద తెలుసుకోండి. మీరు నవీన్ యాదవ్ ఎవరి మీద చిన్నగా ఒక చిన్నగా ఘర్షణ దిగిన, ఒక చిన్నగా బెదిరించిన నేను రాజకీయాల నుంచి విరమించడం కూడా నేను సంశయించను. అటువంటి సౌమ్యుడు. మనోహరన్న గట్టిగా మాట్లాడతాడు, నవీన్ యాదవ్ గట్టిగా మాట్లాడుతూ చాలా సౌమ్యుడు. మీ అందరికీ తెలుసు ఆ విషయం. తండ్రులు తాతలు అవన్నీ చెప్పుకునే తాతలు నేతులు దాగారు, తండ్రి పిల్లలకు ఉండదు అది. ఇవన్నీ మీరు చెప్పడానికి పద్ధతి కాదు. నవీన్ యాదవ్ డెఫినెట్గా అద్భుతమైన మెజారిటీతో ఇంతవరకు మీరు రెండు సార్లు మాగంటి గారు గెలిచినా పదివేల మధ్యలో బొటాబొటిగా గెలిచారు. దాంట్లో ఒక ఇరవై వేల దొంగోట్లు పెట్టుకుంది. ఈసారి నవీన్ యాదవ్ ఒక రికార్డు జూబ్లీస్తో రాయబోతున్నాడు. నవీన్ యాదవ్ మా తమ్ముడి వెనకాల అన్నలుగా నేను, సదాశివ్ యాదవ్ అందరూ ఉన్నాం, ఆయన వెనకాల మురళీగౌడ్ గారు అందరూ ఉన్నాం. డెఫినెట్గా అతనికి మా సెటిలర్ ఫార్మ్ నుంచి కూడా గట్టిగా సపోర్ట్ అవుతూ డెఫినెట్గా అతను యాభై వేల మెజార్టీతో గెలిచే విధంగా చెప్తున్నాను.
అంటే మనోహర్ అన్న ఏ కాన్ఫిడెన్స్ తోటి ఇంతగానో మాట్లాడుతున్నారు? రెండు సంవత్సరాల్లో congress పార్టీ చేసింది ఏం లేదు, జీరో. రేపనాడు డబ్బులు చేయడానికి కూడా రేవంత్ రెడ్డి గారే అన్నారు ఢిల్లీకి వెళ్తే దొంగను చూసినట్టు చూస్తున్నారు అని చెప్పేసి. సో అక్కడ ఢిల్లీలో మీకు పైసలు ఇవ్వక, ఇక్కడ నుంచి రెవెన్యూ జనరేట్ చేయక రేపు congress పార్టీ అభివృద్ధి చేస్తుందంటే ఏ విధంగా నమ్మాలన్న?
భారతదేశ చరిత్రలోనే ఒకటేసారి రైతుకు రుణమాఫీ చేసిన ప్రభుత్వం అంటే ఈ పక్కన కర్ణాటక మనకన్నా రిచ్ అన్నా కూడా అదొక్క రేవంత్ రెడ్డి గారు. సంకల్ప బలం ఉండాలి దేనికైనా. నేను ఇది చేయగలను సంకల్ప బాగుండాలి. ఎవరైనా సరే పిల్లోడైనా సరే పుట్టంగానే పరిగెత్తలేండి. వారు కూడా కొత్తగా సీఎం అయ్యారు. మీరు చూసుకోండి, kcr గారు మనం జాతి పితాని పిలుచుకుంటాం, మాజీ మొదటి మొట్టమొదటి మాజీ మంత్రిగా ముఖ్యమంత్రి గారు అంటాం. ఆయన కూడా two thousand fourteen to two thousand sixteen వరకు స్ట్రగుల్ డే లాట్. గవర్నమెంట్ ఎలా ఎలా రన్ చేయాలో కూడా తెలియలేదు. టూ థౌజండ్ సిక్స్టీన్ ఎప్పుడైతే మేము కార్పొరేటర్లు గెలిచామో ఆ రోజు నుంచి వాళ్ళకి హైదరాబాద్లో పట్టు వచ్చింది. సేమ్ రేపు అరవై జిహెచ్ఎంసీ ఎలక్షన్లో నూట యాభైకి నూట యాభై రేపు స్వీప్ చేసిపోతుంది congress, వారికి కూడా పట్టు వస్తుంది. ఏదైనా తలమానికం హైదరాబాదే.
ఓకే.
హైదరాబాద్ రిఫార్మ్ అయితే ఎవ్రీథింగ్ is reform. ఎవరికైనా ఇప్పుడు పథకాలు చాలా పెట్టారు, ఆ పథకాలు రీచ్ అవ్వట్లా. ఈరోజు ప్రచారంలో మేము వెళ్తే అన్న మా ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, మా వైట్ రిజిస్టర్ కార్డు ఉంటుంది, వాళ్ళు వంద చెబుతారు అక్కడికి వెళ్ళా దాన్ని చేపించే నాయకుడు కాదు. ఈ రోజు జూబ్లీహిల్స్లో ఆ విధంగా అందరం చేరి ఒక మహోన్నత శక్తిగా తయారైంది congress. కాబట్టి డెఫినెట్ వైఫల్యాలు ఉంటాయి, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. కానీ ఈ ఎలక్షన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీద కాదు. ఇప్పుడు అధికార పార్టీ congress, ఎమ్మెల్యే అధికార పార్టీ నుంచి ఆటోమేటిక్ డెవలప్మెంట్ అయింది. అది సింపుల్ రీజన్. ఎందుకు లోకల్ బాడీ ఎలక్షన్లో అధికార పార్టీ గెలుస్తుంది? Simple reason. ప్రజలు నెవర్ టేక్ ఏ రిస్క్. కాబట్టి అందులో చరిత్ర చరిత్ర చూసుకోండి. ఒక హౌస్ వైఫ్ని నిన్న కూడా ఏదో అవుతుంది, I don't like to personally comment on family issues చెబుతున్నా. ఇవన్నీ ఒక తెరచాటు ఆడప ఆడపడుచుని రణరంగానికి లాక్కొచ్చి ktr గారు చేస్తున్న రాజకీయం తప్పితే brs కి ఎటువంటి బలం లేదు. గెలుపు అనేది వాళ్ళ దరిదాపులో కూడా రాదు.
అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఏమన్నా అంటే నిన్నటి నుంచి బండి సంజయ్ గారు కూడా రంగంలో దిగారు కదా, వాళ్ళేమో డెఫినెట్ గా మేము గెలుస్తాం. రేవంత్ రెడ్డి గారికి కూడా కిషన్ రెడ్డి ఛాలెంజ్ విసిరిండు, దాదాపుగా అంటే డిపాజిట్ కన్నా ఎక్కువ వస్తాయి, గెలుస్తున్నాం అని చెప్పేసి.
అంటే మా పొన్నం ప్రభాకర్ గారు, మా మంత్రివర్యులు హైదరాబాద్ నుంచి పొన్నం ప్రభాకర్ గారు ఆల్రెడీ వారు సవాల్ ఇస్తారు, మీకు మొన్నటి ఓటు మీద ఒక్క ఓటు కూడా ఎక్కువ రాదు, దానికి సగమే వస్తాయి ఓట్లు అని గట్టిగా చెప్పారు.
ఒకవేళ అన్ని ఓట్లు వస్తాయన్నా మీరు పర్సనల్గా సరే, మీరు కూడా ఇంతకుముందు భారతీయ జనతా పార్టీలో ఉన్నోలే, సో ఒక ఇరవై ఐదు వేల కన్నా ఇరవై ఆరు వేల కన్నా ఒక్క ఓటు వచ్చినా ఏం చేస్తారు congress వాళ్ళు?
అంటే నేను యూజువల్గా మొన్నటిదాకా అక్కడే ఉన్నాను, ఆ పార్టీని అంటానికి ఉండదు. నేనేమంటానంటే ఇది భారతీయ జనతా పార్టీ కన్నా కూడా కిషన్ రెడ్డి గారికి యాసిడ్ టెస్ట్, ఆయన యొక్క నాయకత్వ లోపం. మనము ఎప్పుడైనా సింబల్ మీద గెలుస్తాం, అదే నరేంద్ర మోడీ గారి హవాలో మీరు గెలిచిపోయారు, కానీ మీరు లీడర్షిప్ డెవలప్ చేసుకున్న బాధ్యత మీ మీద. మీరు ఈరోజు ఎంతసేపు బోర్లు వేసామని లేకపోతే ఆసరా ఎన్నో కార్పొరేటర్ చేపిస్తాడు, చిన్న కార్పొరేటర్. ఒక కేంద్ర మంత్రి అంటే మీ యొక్క ఇంపాక్ట్ ఉండాలి. అది మీరు సెకండ్ టైం కేంద్ర మంత్రి, సెకండ్ టైం ఎంపీ, మీరు ఈ లోక్సభ నియోజకవర్గం మీద కిషన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే పని అయిపోయింది అనుకోవాలి. అటువంటి ఇంపాక్ట్ అక్కడ లేదు. ఇది నేను భారతీయ జనతా పార్టీ యొక్క వైఫల్యం కన్నా కూడా పర్టికులర్గా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి వైఫల్యం చూస్తుంటారు మీరు. బలబల్లా తిరుగుతున్నారు. మొన్న వారికి అరవై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. ఇవాళ discussion about twenty five thousand. మనం వారి వారి ఎంపీకి అరవై ఐదు వేల ఓట్లు వచ్చినాయి.
ఓకే
మనం ఇరవై ఐదు వేల మీద మాట్లాడుతున్నామంటే అక్కడే గ్రాఫ్ డౌన్ అయిపోయింది. ఇది యాదవ్ ఘాట్ గెలుస్తాడు. ఇది బీసీల బలం, ఇది సెట్లర్ల సపోర్టు, క్రైస్తవ సోదరుల ఆదరణ, మైనార్టీ సోదరుల అమోఘ ఆదరణ. ఈ ఈ నాలుగు ఫ్యాక్టర్లు నవీన్ యాదవ్ గారు.
ఓకే
ఒకటే ఒకటన్నా నవీన్ యాదవ్ గారు మా బస్తీలో ఉంటారు. మా జూబ్లీహిల్స్ పెట్టిన దౌర్భాగ్యం ఏంటంటే ఒకళ్ళేమో మొదలేమో దోమలు కూడా లీడర్ ఉండేవాడు. అది ఎక్కడ, అది మీకు అది వేరే ఖైరతాబాద్ దాటి కాన్స్టిట్యున్సీ. ఇంకొక వాళ్ళేమో దుర్గం చెదురు బ్యాచ్. అంటే మా కాన్స్టిట్యున్సీ మా లీడర్ లేడు, అందరికీ ఉంటుంది. ఇప్పుడు kcr గారు ఎలా ముఖ్యమంత్రి అయ్యారు, మన telangana ముఖ్యమంత్రి చేశారు. అట్లాగే మా జూబ్లీ పెట్టుకున్నప్పుడు మా ప్రజలు మమ్మల్ని ఆదరించారు. లోకల్ పక్కా పక్కా లోకల్ గ్యారంటీ విన్నది పక్కా, నో డౌట్.
పక్కా షూర్.
నవీన్ పక్కా లోకల్. ఎందుకంటే మాకు కృష్ణకాంత్ పార్క్ వెనకాల డంపింగ్ యార్డ్లో ఏం కంపు కొట్టిద్దో మాకు తెలుసు. దుర్గం చెరువు వాళ్ళకి తెలిసిద్దా మాకంటే మా ఫ్యామిలీకి తెలియదు. వాళ్ళకి మంచి విల్లాల్లో ఉండేవాళ్ళు. మేము దుర్గం మేము ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ వెనకాల ఏముంటుంది, మా ఇళ్లలో హైటెన్షన్ వైర్లు మా పేదలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ మాకు తెలుసు. అర్ధరాత్రి వాటర్ ఎప్పుడు కలెక్ట్ చేసుకోవాలి, పని చేసేవాళ్ళు ఎప్పుడు నిద్రలేవాలి, ఇవన్నీ మాకు తెలుసు. అన్ని డాంబికాలు తప్పితే పదకొండు సంవత్సరాలు జీరో. ఆయన ప్రభుత్వ పథకాలు ఏమి ఇచ్చారో అన్ని వేసి చేసుకున్నాడు ఆయన. వారి వారికి ఉంటే ఎందుకు కట్టలేదు రిజర్వాయర్? సనత్ నగర్లో ఎందుకు కట్టారు రిజర్వాయర్? చెక్కాలీలో అంత పెద్ద రిజర్వాయర్ కట్టి సనత్ నగర్లో వాటర్ ప్రాబ్లం. జవహర్ నగర్ ఏం పాపం చేశారు అందాక ఎందుకండి? అసలు brs ఓట్ బ్యాంకే మసీద్ కట్ట మా ఏరియాలో. అక్కడ ఏమైంది? డ్రైనేజ్ అప్గ్రేడ్ చేయలేకపోయారు మీరు. ఎందుకు చేయలేదు?
ఓకే
ఐదు వేల కోట్లు ఇచ్చాడు మైనార్టీకి, ఎందుకు సీతకన్నేసావు? ఇవన్నీ కూడా ఏంటంటే చెప్పుకుంటూ పోతే చాట్ అంత అయింది. అక్కడ ఓన్లీ ktr గారు ఏంటంటే గ్రాఫిక్ హీరో, తను ఏదైనా మ్యానిపులేట్ చేయగలరు,
సార్, ఇక్కడ కీలకంగా ఉన్నటువంటి మైనార్టీ ఓట్ బ్యాంక్ ఎట్లా congress?
నో డౌట్ అండి. యూజువల్గా మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే ఈ మూడు సెక్టర్స్ ఉంటాయి చూడండి, minority, Christian vote bank, settler vote bank. ఎవరు అధికారం ఉంటే వాళ్ళతో ఉంటారు.
సో అన్న పద్నాలుగు కలుద్దాం అన్న మళ్ళీ.
మన విజయోత్సవాల్లో మీకు ఆహ్వానం.
<laughs> సో కలలా, కాన్ఫిడెన్సా, ఓవర్ కాన్ఫిడెన్సా?
It's a reality fact అండి.
యా
కళల్లో గురించి నేను క్యాండిడేట్ కాదు, నా congress లో నాకు బాధ్యత లేదు.
ఓకే
ఎందుకంటే మేము రియాలిటీ ఉండేవాళ్ళం కాబట్టి ఒక తమ్ముడికి అండగా ఉండాలని వచ్చాం. డెఫినెట్గా విజయోత్సవ ర్యాలీ సెవెంటీన్త్ తమ్ముడి బర్త్డే, ఆ రోజు ప్రమాణ స్వీకారం కూడా పెట్టేస్తాం.
ఓకే అన్న, షూర్ కలుద్దాం అన్న, త్వరలోనే కలుద్దాం. సో ఇది <clears throat> Manohar గారితో స్పెషల్ చిట్ చాట్. మరొక గెస్ట్ మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telangana Velugu.